Hello guys, welcome back to my new boring vlog. ఎందుకో తెలుసా గైస్, ఈ కంపెనీకి వచ్చినప్పటి నుంచి ఈ రోజే నాకు వరస్ట్ డేలా అనిపిస్తుంది. ఎందుకంటే వర్కర్స్ చాలా తక్కువ మంది వచ్చినారు. ఎంతమందో తెలుసా? ఇద్దరు మాత్రమే వచ్చినారు. వాళ్ళతోనే వర్క్ అవుతుంది, టైం పాస్ అస్సలు కావట్లేదు. వర్క్ కూడా అంత ఎక్కువ ఏం లేదు కాబట్టి బోర్గా అనిపిస్తుంది. సీరియస్గా చెప్పాలనేసి అంటే రోజే గడవట్లేదు అనేసి అనుకోండి. ఎక్కువ మంది వస్తే ఆడుతూ పాడుతూ సరదాగా వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరి దగ్గర తిరగడం చేయడం. దాని నెక్స్ట్ క్లైమేట్ కూడా ఈరోజు అయితే కూల్గా ఉంది, బాగుంది. కానీ వర్కర్స్ లేరు కదా, అంత హ్యాపీగా అయితే అనిపించట్లేదు. నిజంగా చెప్తున్నా. లేదనేసి అంటే మీరు లాస్ట్ వీడియోస్లో చూసుంటారు కదా, నేచర్ని ఎంత బ్యూటిఫుల్గా చూపించాను. కానీ ఈరోజు ఇంట్రెస్ట్ రావట్లేదు చూపించడానికి పూర్తిగా, అసలు వ్లాగ్ చేయడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు. గాయస్, మీరు ఇప్పుడు నన్ను అద్దంలో చూస్తున్నారు. నేను మీకు అద్దం సైడ్లో ఉన్నదంతా చూపిస్తా. ఇదంతా చూడండి, బొట్లు పెట్టుకొని, ఇదంతా హనుమాన్ బొట్టు, ఇదంతా బొట్లు పెట్టుకుంటారు వీళ్ళు. సైడ్కి ఇలా పెట్టి ఇలా అనేస్తే అయిపోయింది, ఇంకా అలా గీత. అందుకనే అంటే ఓపెన్ ప్లేస్లో ఉండే అద్దాలని వీళ్ళు ఇలానే ఉంచుతారు, మంచిగా అయితే అస్సలు ఉంచరు. పప్పి ఇటు చూడు, ఇటు చూడు, వద్దా మానే. ఎందుకోసమనే నాకు ఈరోజు బోరింగ్గా ఉంది. చూసారా గాయస్, చెట్టు పైన చూడండి, పక్షులు అరుస్తున్నాయి, ప్రశాంతంగా అనిపిస్తుంది. గాయస్, ఈరోజు డ్యూటీ అయితే అయిపోయింది, అవుట్ అవుతున్నా. వాళ్ళైతే వెళ్ళిపోయారు, నేను ఒక్కనే ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నా. గాయస్, నాకు ఎందుకో ఈ రిసార్ట్కి ఇటు సైడ్ ఈ లోపలికి వెళ్ళాలి అనేసి అనిపిస్తుంది. ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఒకసారి ఈరోజు వెళ్దాం, ఎలా ఉందో చూసుకుని వద్దాం. ఓకే, ఇవి మాత్రం బాగున్నాయి. బండి వెళ్తుంది చూడండి, ఇక్కడికి కూడా ఇటు సైడ్లో ఇవి రకరకాలుగా. చేతిలో బల్లెలు లేవు కానీ. గైస్, ఇక్కడ సెక్యూరిటీ రూమ్ చూడండి, దాంట్లోనే కలిసిపోయింది కదా, భలేగా ఉంది. ఇటువైపు, దాని నెక్స్ట్ ఇటువైపు ఇక్కడ కూడా సెక్యూరిటీ రూమే. ఇక్కడైతే లోకల్ వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు, మంచి ప్లే మూడ్లో ఉన్నారు వీళ్ళంతా. ఇదంతా ఒక దారి, ఎవడో బాల్ విసిరాడు, ఇంకా ప్లే మోడ్ బాగుంది అనుకుంటా. మనోడు ఫీల్డింగ్ కాస్తున్నాడు ఇక్కడ. ఇక్కడ నుంచి మేము ఉంటున్న బిల్డింగ్ చూడండి, జూమ్ చేశాను. అండ్ ఇదిగో అసలు ఏం కనిపించట్లేదు, ఇక్కడ ఉంది ఎన్చాంటింగ్ ఈజిప్షియన్ థీమ్ రిసార్ట్. అంటే ఈజిప్షియన్ థీమ్లో ఉంటుంది అనమాట రిసార్ట్ అంతాను.
అక్కడి నుంచి అయితే కరెక్ట్గా కనిపించలేదు, కానీ ఇది ఇక్కడి నుంచి కరెక్ట్గా కనిపిస్తుంది. ఇది నేను ఉంటున్న బిల్డింగ్. గాయస్, ఇదిగో లిఫ్ట్ అయితే ఉంది, కానీ లిఫ్ట్ అయితే పనిచేయదు. మనం రహదారి గుండా వెళ్ళాలి. రహదారి వర్క్ అయితే ఏం బాగా జరగలేదు, కానీ కనీసం ఈరోజు ఈవినింగ్ అయినా హ్యాపీగా అనిపిస్తుందో లేదో చూడాలి. ఇంకా ఈరోజు సన్సెట్ చూడండి ఎలా కనిపిస్తుందో విండో నుంచి. గాయస్, ఇంకొక 2 ఫ్లోర్స్ ఉన్నాయి. 5th ఫ్లోర్లో కదా మనం ఉండేది, ఇంకో 2 ఫ్లోర్స్ ఉన్నాయి. గైస్, నేను ఇక్కడ కెమెరాని ప్యూజ్ చేయడం అయితే మర్చిపోయాను, కంటిన్యూస్గా రికార్డ్ అవుతూనే ఉంది. సో అందుకనే ఈ రియాక్షన్ వచ్చింది. ఓ my God, finally అయితే రీచ్ అయిపోయాను. ఓకే, లాక్ అయితే నా దగ్గర ఉంది, కానీ ఈ లాక్ ఓపెన్ చేయాలనేసి అంటే రెండు చేతులు వాడాలి. ఒక చేత తీస్తామంటే కుదరదు. కావాలొస్తే చూపిస్తా, వీడియో స్కిప్ చేయి, ఎక్కడ ఆపకుండా చూసుకోవచ్చు. దీనికి ఇలా ప్రెస్ చేసి తీస్తేనే వస్తుంది. ట్రై చేస్తాను ఒక చేత్తో, ఒక చేత్తో వీడియో, ఇంకో చేత్తో తాళం. అత్యంత కష్టమైన పని ఇదే, కుదరడం లేదు. దీన్ని ఇలా ప్రెస్ చేసి అప్పుడు అయినా రావట్లేదండి. ఇలా తిప్పితే అప్పుడు ఇలా ఓపెన్ అవుతుంది రెండు చేతులతో చేస్తే. గాయస్, నేనైతే ఇప్పటి వరకు ఒక్కసారి కూడా టెర్రస్ పైకి అయితే వెళ్ళలేదు, కానీ ఇప్పుడైతే అది కూడా చేసేయబోతున్నా ఈ బ్లాగ్ ఎండింగ్లో. బ్యాక్ సైడ్ చూడండి చందమామ. ఓకే, పైకి అయితే ఎక్కుదాం. ఓకే, ల్యాడర్ ఉంది. గైస్, పైన చూడండి ఎలా కనిపిస్తుందో. రిటర్న్ చేస్తా. పైన అయితే ఇలా ఉంది ఇదంతాను. ఇక్కడ 2 మెట్లు ఉన్నాయి. పైకి ఎక్కాక ఇంత పెద్ద పెద్ద బీమ్స్ చూడండి, ఇంత పెద్దగా ఉన్నాయి దీనిపైకి ఎక్కడానికి. ఇంకా చూసారా, ఇదంతా కూడా ఇక్కడ యాడ్స్ డిస్ప్లే చేశారు కదా, దాని వేస్ట్ అన్నమాట. పని అయిపోయిన తర్వాత పీకేస్ కింద పడేస్తున్నారు. పైన యాడ్స్కి సంబంధించి నెంబర్ ఇచ్చున్నారు. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే వీళ్ళు ఇక్కడ బిల్ బోర్డ్స్ని డిస్ప్లే చేస్తారు. ఇంకా భలేగా ఉంది కదా. ఇక్కడ నుంచి సిటీ చూద్దామా? ఏం లేదు, జస్ట్ ఒక్క ఫ్లోర్ హైట్ వచ్చాము అంతే. చీకట్లో ఇలా కనిపిస్తుంది పూర్తిగా.
మళ్ళీ ఎప్పుడైనా వెలుతురు ఉండేటప్పుడు నేను వస్తాను, అప్పుడు ఇంకా క్లియర్గా మీకైతే కనిపిస్తుంది. గైస్, ఇక్కడైతే ఏం బాగా కనిపించట్లేదు, ఎందుకంటే అస్సలు వెలుతురు లేదు కదా. ఇంకెప్పుడైనా వెలుతురు ఉండేటప్పుడు వస్తా, బాగా క్లియర్గా మొత్తం చూపిస్తా. ఓకే, అయితే ఈ వ్లాగ్ అయితే ఇంతే. వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని SUBSCRIBE చేయడం మర్చిపోదు. Thanks for watching, bye.